ఈరోజు నేను మిల్క్ షేక్ చేస్తున్నానండి. Karbhuja మనం ఫ్రూట్ డ్రింక్స్ తాగడానికి వెళ్తాం కదా షాపులో, ఎలా చేస్తారో అలాగా నేను కూడా ఈరోజు చేసి చూపిస్తానండి. మంచి టేస్టీగా హెల్తీగా ఎలా చేయాలో చూద్దాం రండి. Karbhuja milk shake. Hi hello అండి, బాగున్నారు అందరూ? ఈరోజు నేను ఒక మంచి డ్రింక్, ఫ్రూట్ డ్రింక్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఫ్రూట్ డ్రింక్ మిల్క్ షేక్ అంటారండి, అది karbuja మిల్క్ షేక్ ఎలా చేయాలో చూపిస్తానండి. Karbuja మిల్క్ షేక్ కానీ పాలు పోయము అంతేనండి, కానీ మంచి టేస్టీగా మనకి హెల్తీగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ వీడియోలోకి వెళ్దామండి. మిల్క్ షేక్, karbuja మిల్క్ షేక్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక హాఫ్ karbuja ఇలా ముక్కలు చేసుకుని కట్ చేసి పెట్టుకోవాలండి. 2 స్పూన్ల సబ్జా గింజలు, ఇవి ముందే మనం ఒక 10 మినిట్స్ ముందే 2 స్పూన్లు తీసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలండి ఇలాగా. నెక్స్ట్ 2 స్పూన్ల బెల్లము, ఒక స్పూనున్నర స్వీట్ కార్న్ అండి, ఉడకబెట్టుకుని ఉంచుకుంటాం కదా, అవి తీసుకుని ఆ గింజలు తీసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి sweet corn. Next milk maid, water, కొంచెం కూల్ వాటర్, మీకు కావాలంటే కూల్ వాటర్ లేదంటే ప్లెయిన్ వాటర్ పెట్టుకోండి. ఇవండి ఇంగ్రీడియంట్స్ దీనికి కావాల్సింది. ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్దాము. మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని జ్యూసర్లో వేసేసుకుందామండి. జ్యూసర్లో ఇవన్నీ వేసేసుకుందాం ఫస్ట్. వేసేసుకున్నాక అందులోనే బెల్లం తురుము కూడా వేసేసుకుందామండి. ఇందులోనే మిల్క్ మేడ్ కూడా వేసేసుకుందామండి, 3 స్పూన్ల వరకు వేసేసుకున్నాం కదండి. మిల్క్ మేడ్ కూడా వేసేసుకున్నాం. ఇందులోనే ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసేసుకుందామండి. కొంచెం పావు లీటర్ వరకు వాటర్ పోసేసానండి. దీన్ని శుభ్రంగా మిక్సీ పడదామండి. మూత పెట్టేసుకుని మిక్సీ పట్టుకుందాము. సరే కదండి, ఇదిగోండి మంచిగా రెడీ అయిపోయింది షేక్. పాలు బదులు ఈ మిల్క్ మేడ్ వేసుకుంటే మంచిగా ఉంటుందండి. పాలు కొంచెం మనకి టేస్ట్ వేరేలా ఉంటుంది కదా, మిల్క్ మేడ్ వేసుకుని చేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని మనం గ్లాస్లోకి వేసేసుకుందామండి.
వేసేసుకున్నాక ఇందులోకి మనం ఒక 2 స్పూన్ల సబ్జా గింజలు ఇవి కూడా వేసేసుకుందామండి ఇందులోకి. అవి వేసేసుకుని మంచిగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసేయండి. కలిపేసేసుకున్నాక దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు కూడా వేసేసుకుందామండి. ఇదేనండి వేసవి తాపాన్ని తగ్గించే మిల్క్ షేక్ అండి. కర్బూజాలో మనకి మెగ్నీషియము, పొటాషియము అన్నీ దొరుకుతాయండి. నెక్స్ట్ సబ్జా గింజలు కూడా వేసాం కదండి, మన బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది. ఇవి మనం స్వీట్ కార్న్ వేసాం కదండి, అందులో పీచు పదార్థాలు ఉంటాయి. అంటే మన హెల్త్కి అన్ని రకాలుగా మంచిదండి. ఫస్ట్ దీన్ని ఒకసారి టేస్ట్ చూడండి, చేసి ఎలా వచ్చిందో చూడండి. నాకు ఎలా వచ్చిందో వీడియోలో కామెంట్స్ పెడతారు కదండి, ఆ కామెంట్స్లో చెప్పండి. ఈ వేసవిలో మీ పిల్లలకు కంపల్సరీగా తయారు చేసి తాగించండి. మంచిగా ఉంటుంది, బాడీ కూల్ అవుతుంది, మన శరీరానికి కావాల్సిన మినరల్స్ అన్నీ దొరుకుతాయండి. బాయ్ అండి. Thank you for watching my video. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye bye.